అండి అందరికి మా మామ సొరకాయ చెట్టు వేసింది చూడండి. కింది నుండి వేసిందండి, బిల్డింగ్ పైన ఇది. హైదరాబాద్లో ప్లేస్ లేకున్నా కానీ మా మామ చెట్టు వేసింది చూడండి. కింది నుంచి అక్కడ నుంచి చూడండి ఎంత పెద్దగా ఉందో. కింది నుండి చూడండి ఫ్రెండ్స్, పెద్దగా ఎంత పెద్దగా ఉందో. సొరకాయలు మస్తు కాసినాయండి.
పెద్దది.
మా పాప చూడండి, మా మామ అండి. చూపిత్రా సొరకాయలు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి.
గెలుపు వస్తాయి ఇట్లా.
తీగ మొత్తం పెద్దగా వచ్చింది చెట్టు. ఇలా చూడండి సొరకాయలు, ఎన్ని సొరకాయలు ఉన్నాయండి, చాలా కాసినాయి. మనం ఇంట్లో పండించుకొని వేసుకొని తింటే చాలా బాగుంటాయి కదండి. అంటే మందు గిట్ల ఏం కొట్టం కదా చెట్లకి, నాటు సొరకాయలు మనం ఇంట్లో వేసుకునేటివి చాలా బాగుంటాయండి. చూపి హనీ సొరకాయలు చూపి. అటు అటు ఇక ఇక్కడ ఉన్నాయి చూడండి. చూపి. ఇంకా చూపి, ఇటు ఇటు చూడు, ఎన్ని సొరకాయలు ఉన్నాయి చూడండి, చాలా కాసినాయండి.
పోతే
ఒక వారం రోజులు అయితే ఇవి దొడ్డుగా అయిపోతాయండి, తెంపుకోవచ్చు మంచిగా. ఇంత పెద్దగా ఉంది చూడండి చెట్టు, చాలా పెద్దగా ఉందండి. అక్కడ కూడా ఉన్నాయి రండి, ఇటు చూపిరా.
అటు అటు పోతా. చిన్న చిన్నలే, చిన్న కోతలు.
చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి చెట్లు, మొత్తం పాకిపోయిందండి.
ఇక్కడ చిన్న కాయ అండి ఇది, ఇక చిన్నది అయిపోతుంది.
ఒక 2 రోజులు అయితే మంచిగా అయితే దొడ్డుగా అవుతుందండి.
చిన్న ఉన్నప్పుడు లేత ఉన్నప్పుడు తెంపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది మేము చూసుకోలేదు, చూసుకోలేకుంటే చాలా పెద్దగా అయిపోయింది, ముదిరిపోయింది ఇది చాలా పెద్దగా. ఇది నా గుండు సొరకాయ నాటుది, బాగుంటుంది టేస్ట్,
ఏం వేస్ట్ కాదండి సొరకాయ, ఇత్తనం కట్టి మళ్ళా చెట్లు వేసుకోవచ్చు.
విత్తనం బాగుంటుంది.
ఎంత పెద్దగా ఉంది చూడండి చెట్టు.
కింద పడేది.
పల్లెటూరులోనే కాదండి, హైదరాబాద్లో కూడా మనం ఇట్లా మిద్దె పైన ఇట్లా చెట్లు వేసుకోవచ్చు. మనం పండించుకొని అంటే పల్లెటూరులో అయితే ప్లేస్ ఉంటుంది, కానీ సిటీలో ప్లేస్ ఉండదు కదండి. కింద వేసి మా మామ మొత్తం బిల్డింగ్ పైకి మొత్తం చెట్టు వారిందండి. ఇంత పెద్ద ఎన్ని కాయలు ఉన్నాయి చూసిరా అండి, చాలా ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా మస్తున్నాయండి. ఆకుల మధ్య ఇలా కనిపించట్లేదండి.
కట్టేస్తాను, పెట్టు కట్టేస్తాను.
ఇగో చూడండి ఇక్కడ చిన్న పిందె ఉందండి.
చాలా చిన్నదండి.
అందుకే అవన్నీ దాచిపెట్టిన అందుకే
ఇవి గుండ్రంగా ఉంటాయండి సొరకాయలు, కొన్ని ఏమో పొడుగుంటాయి కదా, ఇవి గుండ్రంగా సొరకాయలు.
చూపిస్తా. పిల్ల
ఇక చూడండి మా పాప సంతోషం, ఇవి సొరకాయలు చూపియాలని.
పిల్ల
చూపి చూపి.
ఎన్ని అని అని కాదు, అక్కడ ఉండగా ఎన్ని సొరకాయలు ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు అని.
ఎన్ని సొరకాయలు ఉన్నాయి చెప్పు వాళ్ళకి. ఎన్ని సొరకాయలు ఉన్నాయి?
ఎన్ని
ఈ చెట్టు ఎవరు వేసిరా అని? తాత వేసిండా? ఎన్ని సొరకాయలు కాసినాయి?
ఇటు పక్క చూపి.
అటు పక్క పోయి చూపిపో, ఏడున్నాయా? మేము వస్తున్నాం, చూపించు. చూపిరా. నువ్వు అలా చూపినా నా ఫోన్ దిక్కు చూడు. చూడండి సొరకాయ ఎంత బాగుందో.
ఇటుకిరా, ఇటుకిరా, వదిలిపెట్టు, ఇటుకిరా. ఇది చూపి, ఇక్కడ కూర్చో, ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చో, ఇట్లా కూర్చో, అక్కడ చూడు, అక్కడ చూడు, ఇట్లా పట్టుకొని చూడు, అక్కడ బాబా దిక్కు చూడు.
ఎన్ని సొరకాయలు ఎన్ని కాసినాయి?
పడే పోతుంది ఇట్లా ఇట్లా.
సొరకాయలు ఎన్ని కాసినాయి హనీ? చాలా కాసినాయి కదా సొరకాయలు. లెక్క పెట్టు.
చూపిస్తా,
చిన్న సొరకాయ.
10 10 ఏయ్ 10 సొరకాయలు.
తెల్లి చూడకే టెన్ను.
10 10 10 ఏయ్ 10 సొరకాయలు.
తెల్లి చూడకే టెన్ను.
10
లెక్క పెట్టు. ఎంత చిన్న చిన్న ఉన్నాయి చూడండి.
చిన్న బుడ్డి.
ఇక చిన్న చిన్న పిందెలండి, చెట్టు నిండా బాగా వచ్చినాయి.
పిల్ల చిన్న చిన్న పిల్ల కనిపించింది.
ఇగో ఇగో ఇక్కడ
చిన్న చిన్న పిల్ల
తెంపేసిందండి. ఇగో చిన్న చిన్న పిందెలు
చూపెట్టు, చిన్న చిన్న పిల్లలు.
ఎన్ని ఉన్నాయి చూడండి.
చిన్న చిన్న పిల్లలే.
చెట్టు చూడడానికి చిన్నగా ఉంది కానీ సొరకాయలు మస్తు కాసినాయి అండి. చూడండి, ఇంత చిన్నగా ఉన్న చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. ఒక 2 రోజులు అయితే సొరకాయలు మంచిగా దొడ్డుగా అవుతాయండి.
చూడండి,
కూరకు చేసుకుంటే ఎంత టేస్ట్ బాగుంటుందండి.
చూడండి, చిన్న చిన్న కుండలు.
ఓ చిన్న పాప ఏమో చెప్తుంది చూడండి, వినండి.
చిన్న చిన్న కుండలు.
చెప్పు. హాయ్ చెప్పు అందరికి.
చెప్పు,
హాయ్ చెప్పు అందరికి.
చిన్న చిన్న కుండలు,
ఇక్కడ చెప్పు.
పిందెలు, కుందలు కావు పిందెలు.
పిన్నలు.
హాయ్ చెప్పు అందరికి.
హాయ్ అండి సొరకాయలు చెప్పు. ఏయ్ ఇంకా రా, అక్కడ రా, ఇక్కడ
అక్కడ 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 ఉన్నాయి, అక్కడ అక్కడ చూడండి. చూడండి, చూపియాలా?
కింద కింద పడి నాకు భయం అవుతుంది.
చిన్న చిన్న కాయ.
అట్లా
ఇట్రా ఇట్రా మా
నేనేమా
చెప్పు. హాయ్ హాయ్ చెప్పుదురా మామ, హాయ్ చెప్పుదురా.
ఏముక్కున్నా అక్కడ.
ఇక్కడ చూపిస్తా,
హాయ్, హైదరాబాద్లో సొరకాయ ఎప్పుడు ప్రతి సంవత్సరం సొరకాయలు పండిస్తా, చిక్కుడుకాయ పండిస్తా, ఏదో ఒకటి కూరగాయ ఐటమ్ అయితే సంవత్సరం సంవత్సరం పండిస్తాండి.
ఇక్కడ చూడండి,
చాలా బాగుంటుంది.
ఈసారి చిక్కుడుకాయ వేయలేదండి, అలా అయితే చిక్కుడుకాయ చెట్టు కూడా చూపిస్తుంటుంది.
చిక్కుడుకాయ వేస్తే చాలా చిక్కుడుకాయ వేస్తే ఇక్కడ నుంచి నేను ఊరికి పంపిస్తాను మళ్ళీ హైదరాబాద్ నుంచి.
కుండలు
సొరకాయ చెట్టు వేసిర్రు, ఇంత మంచిగా ఉంది చూడండి సొరకాయ చెట్టు. చూడడానికి ఇంతగా అనిపిస్తుంది కానీ సొరకాయలు మస్తు మస్తు కాసినాయండి.
మాకు చాలా ఉన్నాయి, కిందికి వెళ్ళా ఉందండి చెట్టు. అది కిందికి అంటే నాలుగో ఫ్లోర్ ఎక్కింది చెట్టు, అందుకు కొంచెం పైకి వారిచ్చిన.
చూపిస్తాను.
కింద మధ్యలో తెంపుకోనికి రాదని పైకి వారిచ్చిన.
చిన్న కుండలు కాయ.
బాయ్ అండి,
నా మధ్యలో తెంపుకోనికి రా వదిలిపెడతామంటే ముదిరిపోతాయి మళ్ళా.
బాయ్ అండి. Sangeetha Shekhar channel subscribe చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా చిన్న పాప చెప్తుందంటే చూడండి, వినండి, ఏడుస్తుంది.
చెప్పు చెప్పు చెప్పు
చెప్పు చెప్పు
చెప్పు నువ్వు చెప్పు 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 బాబాయ్కి అక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు.
చెప్పు, అగో
అది చెప్పు, అది చెప్పు ఏమారా అక్కడ అది చెప్పు,
చెప్పు, వాళ్ళకి చెప్పు, హాయ్ చెప్పు.
ఇక్కడ ఇక్కడ ఇది చూడు,
సబ్స్క్రైబ్
కాయ
ఇది చూడు.
సపోర్ట్ చేయండి మా మమ్మీ ఛానల్.
చిన్న చిన్న కుండలు,
ఇక్కడ చెప్పే అది చెప్పు.
నా చెప్పు.
చిన్న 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 కుండలు,
కుందలు కావు పిందెలు.
పిన్నలు, చిన్న చిన్న పిన్నలు.
చెమటలు వస్తున్నాయండి మా చిన్న పాపకి. చూసేయండి ఒకసారి చెట్టు మొత్తం కింది నుంచి వెళ్ళి చూడండి,
కాయ
ఏతరా ఏతరా.
కింది నుండి ఒకసారి చూసేయండి అండి. ఇది 4th floor ఉంటుందండి. కింది నుండి మొత్తం చెట్టు పైకి పాకిచ్చిందండి. హైదరాబాద్లో కూడా ఇట్లా వేసుకోవచ్చండి చెట్లు, ఊర్లోనే అని కాదు. మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి కదండి, మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి. హైదరాబాద్లో కూడా ఇట్లా వేసుకోవచ్చు చెట్లు. ప్లేస్ లేదని బాధపడాల్సిన అవసరం లేదు. కొందరికి చెట్లు పెంచాలని చాలా ఇష్టం ఉంటుంది కదండి, అందుకనే చెప్తున్నాను. బాయ్ అండి అందరికీ.